భారతదేశంలో గర్భిణీ మహిళలు గర్భధారణ సమయంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం అయితే వారి ఆరోగ్యాన్ని సురక్షితంగాను కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎదుగుదలకు ఉపయోగపడేలా ఉంటుంది అన్న అంశం ప్రతి ఒక్కరిని వేధిస్తూనే ఉంటుంది. ప్రధానంగా దీనిపై మహిళలు తమ తల్లులపైననో లేదా ఇంట్లో ఉన్న పెద్దవారిపైననో ఆధారపడుతూ ఉంటారు. అయితే శాస్త్రీయంగా ఆహారం ఎలా ఉండాలి, ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే తల్లి ఆరోగ్యానికి బిడ్డ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అన్న అంశాలను మనకు వివరించడానికి డాక్టర్ కృష్ణ దీపిక గారు, dietitian, Apollo Cradle and Children Hospital వారు మనతో ఉన్నారు. వారిని అడిగి శాస్త్రీయంగా, అంటే ఇంట్లో పెద్దవారు వాళ్ళ అనుభవపూర్వకంగా ఇచ్చే సలహాలు కాకుండా వైద్యశాస్త్రపరంగా ఎటువంటి ఆహారాన్ని వీళ్ళు తీసుకోవాలి, తీసుకుంటే ఎటువంటి లాభాలు ఉంటాయి అన్న విషయాల్ని తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఇప్పుడు చిన్న వయసులోనే, ఎందుకంటే సాధారణంగా గర్భం ధరించేటప్పుడు మహిళలు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసులో ఉంటారు. ముఖ్యంగా మొట్టమొదటిసారి గర్భం ధరించేటప్పుడు వాళ్ళ మనసుల్లో చాలా అపోహలు ఉంటాయి. దాంతోపాటు భారతీయ సమాజంలో చాలా ఇల్యూజన్స్ కూడా ఉన్నాయి. ఇవి తినకూడదు, అవి తినకూడదు, ఇది తాగకూడదు, అవి చేయకూడదు అని చెప్పి దీని మీద పెద్దవాళ్ళు చెప్పే సలహాలు ఎక్కువగా వీళ్ళు పాటిస్తూ ఉంటారు. వాటిల్నే సూత్రాలుగా తీసుకుంటారు. కానీ మన వైద్యశాస్త్రపరంగా ఈ గర్భం ధరించిన వేళ మహిళ ఎటువంటి ఆహారపు అలవాట్లను ఎంచుకోవాలి, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి?
సో ప్రెగ్నెన్సీలో ఏంటంటే వాళ్ళు ముందు నుంచి తీసుకున్న ఫుడ్స్ని కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రెగ్నెన్సీ జర్నీ నైన్ మంత్స్ జర్నీలో వాళ్ళు తీసుకునే ఫుడ్స్ వాళ్ళతో పాటు వాళ్ళ బేబీ బిడ్డ ఎదుగుదలకి కూడా ఉపయోగపడేలాగా వాళ్ళు తీసుకోవాలి. కొన్ని రకాల పోషకాలు అనేవి ప్రెగ్నెన్సీలో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి గైనిక్ డాక్టర్స్ ప్రెగ్నెంట్ అనగానే folic acid, iron tablets, calcium tablets అనేవి వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో ఇవే ట్యాబ్లెట్స్ ద్వారా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కానీ ఆహారం ద్వారా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ ఈ పోషకాలు వాళ్ళ డైట్లో ఉండేలాగా చూసుకోవచ్చు. ఎలా అంటే ఫోలిక్ యాసిడ్ మనకి ఎక్కువ ఆకుకూరల్లో దొరుకుతుంది. సో వాళ్ళు తీసుకునే ఆహారంలో ఎక్కువ ఆకుకూరలు ఉండేలాగా చూసుకోవాలి. కాల్షియం కోసం మనం మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ని, పాలు తాగడము, పెరుగు ఎక్కువ తీసుకోవడము, పన్నీర్ లాంటివి తీసుకోవడము. సో ఐరన్ కూడా చాలా ఎక్కువ వాళ్ళ డైట్‌లో ఉండేలాగా చూసుకోవాలి. మనకి డాక్టర్స్ కూడా ఐరన్ టాబ్లెట్స్ సజెస్ట్ చేస్తారు. వాటితో పాటు ఐరన్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని కూడా ఈ ప్రెగ్నెంట్ వుమెన్ వాళ్ళ డైట్‌లో ఇంక్లూడ్ చేసుకుంటే, వాళ్ళతో పాటు వాళ్ళ బేబీ ఎదుగుదలకి కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో, ఎక్కువ న్యూట్రిషన్ అనేది ప్రెగ్నెన్సీలో మనకి ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. మీరన్నట్లు చూస్తే చాలా అపోహలున్నాయి. ఇవి తినకూడదు, అవి తినకూడదు అని చెప్పి. సో, అగైన్ ప్రెగ్నెంట్ అనగానే వాళ్ళు వైద్యుల సలహాతో పాటు డైటీషియన్ కూడా సంప్రదించి ఈ నైన్ మంత్స్ కూడా కొన్ని రకాల ఇబ్బందులు కలగకుండా, అంటే మనం ఈ రోజుల్లో చూస్తే జెస్టేషన్ డయాబెటీస్ అంటాం. ప్రెగ్నెన్సీలో వచ్చే షుగర్ వ్యాధి, లేదంటే ప్రెగ్నెన్సీలో బీపీ పెరగడము, లేదంటే కాళ్ళు వాయడం ఎడీమా అంటాం. సో, ఇలాంటివి రాకుండా ముందుగానే వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా ఒక ప్రాపర్ డైట్ అనేది నిపుణుల సలహాతోటి పాటిస్తే throughout pregnancy without any extra medicines use చేయకుండా డైట్ తోటి వాళ్ళు మేనేజ్ చేసుకోవడానికి అవుతుంది.
ఇప్పుడు కొంతమంది మహిళల్లో కొన్ని అలర్జీలు ఉంటాయి. ఫుడ్ అలర్జీ ఉండే అవకాశం ఉంటుంది. సాధారణంగా కొన్ని అలర్జీలు ముందే వాళ్ళకి తెలుసుంటాయి. కొన్ని అలర్జీలు తెలియకుండా ప్రెగ్నెన్సీ టైంలో, ఎందుకంటే మన శరీరాన్ని మీద ఒత్తిడి పెరగడం వల్ల మహిళ శరీరం మీద ఆ అలర్జీలు బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో దాని మీద కూడా ఒక్కోసారి అది బిడ్డ కారణంగా వస్తోంది, కడుపులో గర్భం కారణంగా వస్తోంది అని అనుకుంటారు. అటువంటి అలర్జీలు, ఫుడ్ అలర్జీలు ఏవైనా తెలిసినప్పుడు వాటిల్ని మనం ఎలా అధిగమించాలి? అధిగమించడానికి ఎందుకంటే ఒక ఆహారం మనం తినకపోయినప్పుడు అది ఒక లోపంగా కూడా మారే ప్రమాదం ఉంది. మరి ఏం చేయాల్సి వస్తుంది?
మీరన్నట్లు చాలా మందికి ప్రెగ్నెన్సీలో లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటాం. అంటే ఇంతకు ముందు వాళ్ళు పాలు వాళ్ళకి పడుతున్నా ప్రెగ్నెన్సీ టైంలో పాలు, పాల పదార్థాలు వాళ్ళకి పడవు. సో, వాళ్ళకొక క్వెషన్ మార్క్ అనేది ఉంటుంది. అయ్యో! మేము పాలు తీసుకోలేకపోతున్నాము. నాకు ఎసిడిటీ ప్రాబ్లమ్ అవుతుంది. లేకపోతే నాకు అరు అరుగుదల ఇబ్బంది అవుతుందని. సో, పాలు మనం ఎందుకు సజెస్ట్ చేస్తామంటే ప్రోటీన్ కోసం, కాల్షియం కోసం. ఈజీగా మనం పాలనేది వెంటనే మనం ఏదన్నా ఆకలి వేస్తున్నప్పుడు లేకపోతే టైం కుదరినప్పుడు తాగడానికి చాలా ఈజీ యాక్సెస్ అనేది మనకి పాలుంటాయి కాబట్టి అందరం పాలు ప్రెగ్నెన్సీలో సజెస్ట్ చేస్తాం. అవి పడనప్పుడు వా వాళ్ళు వేరే ఆల్టర్నేటివ్స్ తీసుకోవచ్చు. లైక్ సోయా మిల్క్ కానీ, ఆల్మండ్ మిల్క్ కానీ, కోకోనట్ మిల్క్ కానీ, ఓట్ మిల్క్ కానీ వాళ్ళు రీప్లేస్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు మాకు ఇవి పడట్లేదు, సో ఇవి అవాయిడ్ చేస్తే ఎలా అని వాళ్ళు ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. దానికి రీప్లేస్మెంట్ మనం వేరేది వెతకచ్చు. ఎందుకంటే మనకి ప్రోటీన్ అనేది కేవలం పాలలోనే కాదు, వేరే ఫుడ్స్లో కూడా ఉంటుంది. అలాగే కాల్షియం అనేది పాలలోనే కాదు, రాగి చాలా కాల్షియం ఉంటుంది రాగిలో మనకి. సో మనం ఈజీగా డైట్లో రాగిని రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి లడ్డు లేకపోతే రాగి జావలాగా తీసుకుంటే ఈ రాగిలో మనకి ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ప్రెగ్నెన్సీలో కావాల్సిన అన్ని రకాల పోషకాలు మనకి రాగి నుంచి వస్తాయి. సో ఏదన్నా ఒక ఎలర్జీ వల్ల ఒక రకమైన ఫుడ్ వాళ్ళు అవాయిడ్ చేస్తే వాటికి రీప్లేస్‌మెంట్‌గా వేరే ఫుడ్స్‌ని వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. దానికోసం వాళ్ళు బాధపడాల్సిన అవసరం అనేది అస్సలు లేదు.
ఇప్పుడు మరొక అంశం, ఈ ప్రెగ్నెన్సీ సమయంలో అందరూ చెప్పేది ఏంటంటే నువ్వు తినాలి, నువ్వు తినేది బిడ్డకు కూడా చేరాలి ఉంటుంది, నువ్వు తినే ఆహారమే బిడ్డకు కూడా, బిడ్డ ఎదుగుదలకు కూడా అని చెప్పి. అంటే తను తినే ఆహారం బిడ్డకి కూడా అందాలి అనుకున్నప్పుడు ఎటువంటి పోషకాలు దాంట్లో ఉండాలి? అంటే మీరు చెప్పినట్లు ఐరన్, కాల్షియం ఇవే కాకుండా బిడ్డ ఎదుగుదలకు అవసరమైన పోషకాలు ఏమైనా ప్రత్యేకంగా ఉంటాయా? తను ప్రత్యేకంగా తీసుకోవాల్సి ఉంటుందా?
ఆహ్, ఫస్ట్ త్రీ మంత్స్ కూడా మనం చూస్తే ఫ మనం ప్రెగ్నెన్సీని మూడు ట్రైమిస్టర్స్ కింద డివైడ్ చేస్తాము. సో, ఫస్ట్ ట్రైమిస్టర్‌లో చాలామంది మీరన్నట్టు ప్రెగ్నెంట్ అనగానే ఇంట్లో వాళ్ళు ఒకళ్ళ కోసం కాదు, ఇద్దరి కోసం తినాలని అంటూ ఉంటారు. సో, ఇద్దరి కోసం తినాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ త్రీ మంత్స్ వాళ్ళు ఏదైతే ఇంతకు ముందు ఆహారం తీసుకున్నారో అది కేవలం కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది. బట్ సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్‌లో బిడ్డ అనేది ఇంత నుంచి రోజు ఎదుగుతూ ఉంటుంది. రోజుకి హండ్రెడ్ గ్రామ్స్, ఫిఫ్టీ గ్రామ్స్ అనేది బేబీ వెయిట్ గెయిన్ చేస్తూ ఉంటుంది. సో, అలాంటప్పుడు మీరు ఏం తీసుకోవాలన్నారు? హై ప్రోటీన్ డైట్ అనేది చాలా చాలా అవసరం. మీరు తీసుకునే ఫుడ్ మీతో పాటు మీ బేబీకి కూడా ఉపయోగపడాలి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ ఉన్నాయని చెప్పి చాక్లెటో, ఐస్ క్రీమో, బిస్కెటో లేకపోతే బయట పిజ్జానో తింటే బేబీకి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే మీరు బయట తీసుకునే ఏ ఫుడ్‌లో కూడా ఒక ప్రోటీన్ అనేది ఉండదు. అదే మీరు ఒకవేళ గుడ్లు గానీ, లేకపోతే ఫిష్ గానీ, చికెన్ గానీ, పప్పు గానీ, పన్నీర్ గానీ, ఈ నట్స్, సీడ్స్ లాంటివి, లేదంటే ఏదన్నా ఒక మీరు ఒకవేళ వెజిటేరియన్ ఎక్కువ ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకోలేకపోతున్నారంటే మనకి ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. మదర్ హార్లిక్స్ గానీ, ఏదన్నా ఒక దాన్ని వాళ్ళు పాలల్లో కలుపుకొని తీసుకుంటే ఇందులో ఉన్న ప్రోటీన్ అనేది బిడ్డ ఎదగడానికి, బేబీ వెయిట్ గెయిన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో, మైదాతో చేసిన ఫుడ్స్ లాంటివి తగ్గించుకొని, షుగరీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ లాంటివి తగ్గించుకొని, ఎక్కువ హోమ్‌మేడ్ ఫుడ్, ఎక్కువ ప్రోటీన్ ఉండే ఫుడ్‌ని వాళ్ళు తీసుకుంటే బేబీ వెయిట్ గెయిన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఇక్కడ ఇంకొక సమస్య మనం ప్రధానంగా గమనించేది, ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ తినాలి ఎక్కువ తినాలి అని అంటూ ఎక్కువ తినడం జరుగుతూ ఉంటుంది ఆహారాన్ని. ఆ తినే ఆహారంలో మనకి సమతుల్యమైన పౌష్టికాహారంగా అది లేనప్పుడు రకరకాల సమస్యలు, బరువు పెరగడం, ఇతరత్ర సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ తినే సందర్భంలో, ఎక్కువగా తినే సందర్భంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి అందులో ఉండేటట్లు చూసుకోవాలి?
సో, ఎక్కువ తినాలి అనగానే అదే పనిగా వాళ్ళు తినాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదైతే ఫుడ్ తీసుకున్నారో అది వాళ్ళకి, వాళ్ళ బేబీకి ఉపయోగపడుతోందా లేదా అన్నది వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి. అండ్ ఒకేసారి ఎక్కువ కూడా ప్రెగ్నెంట్ వాళ్ళు తినలేరు. ఎందుకంటే సెకండ్ ట్రైమిస్టర్ నుంచి ఈ బేబీ బంప్ అనేది పెరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు ఒక్క రెండు ముద్దలు ఏదైనా తినగానే ఆయాసంతోటి చాలా కడుపు ఉబ్బరంగా అనిపించడము, తినలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు తీసుకునే కొంచెం ఫుడ్లోనే వాళ్ళకి ఎక్కువ పోషకాలు వచ్చేలాగా చూసుకోవాలి. సపోజ్ వాళ్ళు ఎక్కువ అన్నం తినలేకపోతున్నారు. మనం జనరల్గా సమతుల ఆహారం అన్నారు, పప్పు ఉండాలి, పెరుగు ఉండాలి, తర్వాత ఒక వెజిటేబుల్ ఉండాలి, రైస్ ఉండాలి. ఇన్ని రకాల బ్యాలెన్స్ ఫుడ్స్ వాళ్ళు ఒకేసారి తినటానికి అవ్వనప్పుడు కిచిడీ లాగా తీసుకోవచ్చు. కిచిడీలో మనం రైస్ ఉంటుంది, కొంచెం పప్పు యాడ్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. సో ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటే ఈజీగా వాళ్ళకి డైజెషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఫ్రూట్ తినాలి, పాలు తాగాలి, నట్స్ తినాలి, ఇవన్నీ మేము తినలేకపోతున్నాం అనుకుంటే ఒకసారే వాళ్ళు మిక్సీలో వేసుకొని ఫ్రూట్ షేక్ లాగా కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం, ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోవడం, పాలు వాళ్ళకు ఒకవేళ పడకపోతే ఆల్మండ్స్ యాడ్ చేసుకోవడం. సో ఒకేసారి వాళ్ళు తీసుకునే ఫుడ్లో నాలుగైదు పోషకాలు కలిసి ఉండేలాగా చూసుకోవాలి. అన్ని రకాల విటమిన్స్ రావాలనుకుంటే వాళ్ళు మల్టీగ్రెయిన్ దోశలాగా తీసుకోవడం, లేకపోతే మల్టీగ్రెయిన్ లడ్డూలాగా తీసుకోవడం, కొన్ని ఓట్స్ యాడ్ చేసుకొని, రాగి పిండి యాడ్ చేసుకొని, నట్స్ అండ్ సీడ్స్ యాడ్ చేసుకొని. కొంతమందికి చాలామందికి ఏంటంటే హిమోగ్లోబిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ప్రెగ్నెన్సీలో. సో ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకి బ్లడ్ అనేది చాలా చాలా అవసరం. బేబీకి మదర్ నుంచి ఫుడ్ అంతా కూడా ఈ బ్లడ్ ద్వారానే వెళ్తూ ఉంటుంది. సో బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కువ ఐరన్ రిచ్ ఫుడ్స్, ఆకుకూరల్ని వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఆకుకూరలు అనగానే చాలామంది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండరు, ఆకుకూరలు ఏం తింటామని చెప్పి. అలాంటప్పుడు మీరు కొంచెం దాన్ని చపాతీలో మనకి పాలాక్ పరాటా లాగా, మేతి పరాటా లాగా, లేకపోతే సూప్స్ పాలాక్ సూప్ లాగా తీసుకోవడము, ఇలా వాళ్ళు పౌష్టిక ఆహారాన్ని తీసుకుంటే వాళ్ళకి వాళ్ళ బేబీకి కూడా హెల్ప్ అవుతుంది ప్రెగ్నెన్సీలో.
ఇక చివరగా ప్రెగ్నెన్సీతో పాటు ఇతరత్ర ఆరోగ్య సమస్యలు, ఇప్పుడు డయాబెటీస్ ఆల్రెడీ ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో వచ్చే గెస్టేషనల్ డయాబెటీస్ కాకుండా ఇదివరకే డయాబెటీస్ ఉండడము, లేదా బీపీ ఉండడము, లేదా ఇతరత్ర ఆరోగ్య సమస్యలు అవి కూడా ఉన్న సందర్భాల్లో ఈ ఫుడ్ తీసుకునే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు మీరు వాళ్ళకి సూచిస్తారు? వాళ్ళు ఎలా వ్యవహరించాలి?
సో ప్రెగ్నెన్సీలో డయాబెటీస్, జెస్టేషన్ డయాబెటీస్ కానీ లేదంటే ముందు నుంచి డయాబెటీస్ ఉన్నవాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో జ్యూసెస్ లాంటివి తాగకూడదు, కోకోనట్ వాటర్ లాంటివి తీసుకోకూడదు. వీటి బదులుగా రాగి జావ కానీ, మజ్జిగ కానీ, సూప్స్ కానీ తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో లిక్విడ్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ తీసుకోవాలి. త్రీ లీటర్స్ కనీసం వాళ్ళకి వాటర్ ఇంటేక్, వాళ్ళ బరువుని బట్టి at least two point five to three litres, లేదంటే ఒక ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ లాంటివి వాళ్ళు తీసుకోవాలి. సో వాళ్ళు ప్రెజెంట్ ప్రెగ్నెన్సీలో అండ్ ముందు నుంచి డయాబెటీస్ ఉంటే ఎటువంటి ఆహారం అయితే ఫాలో అవుతున్నారో అదే ఆహారం ఫాలో అవ్వాలి. కొంచెం షుగరీ ఫుడ్స్ లాంటివి తగ్గించుకోవడము, రైస్ నైట్ టైం తినడం లాంటివి తగ్గించుకోవడము, స్వీట్స్ లాంటివి ఇప్పుడు మనకి ప్రెగ్నెంట్ అనగానే శ్రీమంతమని స్వీట్స్ లాంటివి ఎవరింటికి వచ్చినా స్వీట్స్ లాంటివి పట్టుకొస్తూ ఉంటారు. సో వీళ్ళు డయాబెటీస్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఏ ఆహారం అయితే షుగర్ని కంట్రోల్ చేస్తుందో అటువంటి ఆహారం వాళ్ళు తీసుకుంటే ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీ జర్నీని సాఫీగా సాగించవచ్చు. అలాగే బీపీ, ప్రెగ్నెన్సీలో కొంతమందికి బీపీ వస్తుంది, కొంతమందికి ముందు నుంచే ఉంటుంది. ఇలాంటివి ఉన్నవాళ్ళు ఏంటంటే ఉప్పు అధికంగా ఉండే ఫుడ్స్ తీసుకోకూడదు. మనం బేకరీ ఫుడ్స్ చూస్తే వాళ్ళు రకరకాల సాల్ట్ యాడ్ చేస్తారు, అందులో tasting salt, baking powder, baking soda అనేది. సో మీరు తీసుకునే చిన్న బిస్కెట్లో కూడా సోడియం కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో బీపీ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ఏంటంటే వాటర్ రిటెన్షన్, శరీరం వాటర్ని స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఎక్కువ అధికంగా సాల్ట్ ఉండే ఫుడ్స్ ప్రెగ్నెన్సీ వాళ్ళు అవాయిడ్ చేసుకుంటే మంచిది. పికల్స్ లాంటివి తీసుకోకూడదు. ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తల తర్వాత కార్బోహైడ్రేట్స్ అంటాం, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఈ మల్టీగ్రెయిన్ దోశ, మల్టీగ్రెయిన్ రోటీ, రాగి రోటీ, లేదంటే సింగిల్ పాలిష్ రైస్ ఇలాంటివి వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మనం బీపీని, డయాబెటీస్ని కూడా కంట్రోల్లో ఉంచవచ్చు. అలాగే ఈ వాటర్ రిటెన్షన్, ఎడిమా ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాటర్ని బయట నుంచి ఎక్కువ తీసుకోకపోతే వాళ్ళ శరీరం లోపల స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఎక్కువ పొటాషియం ఉన్న ఫుడ్స్ వాళ్ళు తీసుకుంటే ఈ వాటర్ రిటెన్షన్ని మనం తగ్గించవచ్చు. సో పొటాషియం ఎందులో ఉంటుంది అంటే కోకోనట్ వాటర్లో, కీరా, పొటాటో, బనానా వీటిల్లో మనకి పొటాషియం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ పొటాషియం వాటర్ని వాళ్ళ బాడీలో స్టోర్ చేసుకున్న వాటర్ని బయటికి పంపించడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మనం చూసుకుంటే కోకోనట్ వాటర్ చాలామంది తెలుసో తెలియకో కంటిన్యూ ప్రెగ్నెన్సీ అంతా తాగుతూ ఉంటారు. బట్ ప్రెగ్నెన్సీలో కోకోనట్ వాటర్ అనేది వారానికి రెండు సార్లు లేదంటే మూడు సార్లు తీసుకుంటే సరిపోతుంది. అండ్ జ్యూసెస్ బదులు ఫ్రూట్స్ తీసుకుంటే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది.
ఇక చివరగా ఒక చిన్న అపోహ చాలా మందిలో ఉంది. బిడ్డ బరువు తగ్గి పుట్టడము లేదా బరువు ఎక్కువగా పుట్టడము, ఒక రక బిడ్డ యొక్క రంగు కానీ వీటన్నిటికి సంబంధించి వచ్చినప్పుడు నువ్వు ఆ రోజు అది తిన్నావు, ఇది తాగావు, ఇవన్నీ కూడా దీనికి కారణాలని చెప్పి రెగ్యులర్గా మనం వింటూ ఉంటాం. నిజంగా ఇది అపోహేనా లేదా మనం తీసుకునే ఆహారాన్ని బట్టి బిడ్డ ఎలా ఉండాలి ఏంటి అన్నది తెలుస్తుందా?
ఓకే. సో బిడ్డ రంగు లేదంటే బిడ్డ బరువు ఇవన్నీ కూడా జెనెటిక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క జీన్స్ బట్టి బేబీ కలర్ అనేది డిసైడ్ అవుతుంది తప్ప మీరేదో ఒకరోజు ఒక ఆహారం తీసుకుంటే బేబీకి ఆ కలర్ అనేది రాదు. అలాగే బిడ్డ వెయిట్ మనం చూస్తే ప్రెగ్నెన్సీలో చాలా కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. ఐయూజిఆర్ అంటాం, అంటే ఇంట్రా యూటరైన్ గ్రోత్ రిటా రిటార్డేషన్. కొంతమంది వాళ్ళు ఫుడ్ బాగా తీసుకున్నప్పటికీ కూడా బేబీ ఒక్కొక్కసారి బరువు పెరగకపోవచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళు ఏమీ తినకపోయినా కూడా బేబీ బరువు అనేది ఉండాల్సిన దానికంటే అధికంగా ఉండటానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెంట్ ఉమెన్ని మనం దానికోసం బ్లేమ్ చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ బాడీలో జరిగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళకి చాలా రకమైన స్ట్రెస్ అనేది ఉంటుంది. ఫ్యామిలీ కానీ ఇతర రిలేటివ్స్ కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి సపోర్ట్లా నిలబడాలి. హస్బెండ్ అయినా లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా ఆ ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం మీకు మేమున్నాము అన్న ఒక రకమైన వాళ్ళకి సపోర్ట్ అనేది ఇస్తే మదర్ అండ్ బేబీ హ్యాపీగా ఉంటారు. మనం ఎప్పుడూ వాళ్ళ మీద స్ట్రెస్ పెట్టకూడదు. నువ్వు ఇలా ఉన్నావని బేబీ ఇలా పుట్టచ్చు, లేదంటే నువ్వు ఫుడ్ అదేదో తీసుకున్నావని చెప్పి బేబీ కలర్ అనేది అపోహేనండి. వాళ్ళ జెనెటిక్స్ మీద, మదర్ అండ్ ఫాదర్ యొక్క జీన్స్ ద్వారా, జెనెటిక్స్ ద్వారా బిడ్డ బరువు కానీ కలర్ కానీ డిపెండ్ అయి ఉంటుంది.
సో గర్భధారణ వేళ పెద్దవారు చెప్పారనో లోకం ఏదో చెప్తోందనో అపోహల పాలు కాకుండా శాస్త్రీయబద్ధంగా వైద్యుల సలహా సూచనల మేరకు సమతుల్యమైన ఆహారం, అవసరమైన పౌష్టికాహారం మనం తీసుకుంటే అటు తల్లి ఆరోగ్యంతో పాటు బిడ్డ ఎదుగుదలకు కూడా మంచిగా ఉంటుంది. ఇరువురు ఆరోగ్యంగా సురక్షితంగా ఈ గర్భధారణ ప్రయాణాన్ని ముగించవచ్చు.